Leyeva a hasta zapatos con marajusta. Le a hasta Thank you. Woo! Thank you, Jesus. Hallelujah. Hallelujah. glory to Jesus. Hallelujah. Thank you, Jesus. Thank you, Jesus. Hallelujah. Oh, Rahasata, the case at Embrahus, the case at Narahasa, Katapaka. Thank you, Jesus. Hallelujah. thank you holy spirit of God thank you holy spirit of God thank you mighty Jesus hallelujah लाका लाका सता प्रकूस सतों नरहासा कथा लेके सत्तम प्रकूस सतों को रहासा कथा खा रही ही सखे रिवेस सत्तम और उस सतों का रहासा के लिए रिवेस सत्ता प्रकूस सता लेके सखे चा प्रकूस सतों मरता सखे के लिए रिवेस सत्तम प्रकूस सता का प्रकूस सता फलों रही लेके सत्तम प्रकूस सतों का रहासा Thank you, Holy God. Holy God. Thank you, Jesus. Hallelujah. Oh, Jesus. Hallelujah. Thank you, Holy god Let Jesus take our hearts. Let Jesus take our hearts. Let us take Let Jesus take them. Let Thank you, Hallelujah. Thank you, Holy Father. Thank you, Holy God. Thank you, Holy God. Thank you, Holy God. Thank you, Holy God. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Thank you, Jesus. Hallelujah. ైటీ మైటీ డ్ స మంత్రునికే వంద రాజుల రాజ్యానికి కృతజ్ఞత తెలుస్తూత్రాలు thank you jesus hallelujah thank you jesus hallelujah aur satta prakah dekhe sathena raha sakata prakah sanarahi sakethe lekhe sattho ko roho satta prakah sanarahi sakethe

के सटा प्रकट रखे रके सही ता प्रो सनरा सके रगा सटा प्रो सटा रखे रके से टेम प्रको सटा रह सके रके सटा लरा हे सटा प्रको सोनरा हा सटा कर रा सता के रके सटा नरा को सटो प्रका सटा नरा सके थे रको सटो प्रका सटा नरा हे सके थे थैंक यू जीसस थैंक यू जीसस हालेलुया थैंक यू ग्लोरी टू जीसस माइटी लॉर्ड थैंक यू माइटी लॉर्ड थैंक यू माइटी लॉर्ड

Thank you Jesus, thank you Jesus, hallelujah, thank you Lord, thank you Lord, thank you Lord, hallelujah, thank you Lord, thank you mighty Lord, thank you mighty Lord, hallelujah, thank you Holy Spirit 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 thank you thank you Holy Spirit, thank you Jesus, thank you Jesus, thank you Jesus, Þá búið í kefadral, já raka, sannara, hasaka, ekki sætt hennar og húsur tökum. థ్యాంక్ యూ లోడ్ యా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి యా ఈ వాక్యం వింటున్న ప్రతి వారికి ఈ లైవ్లోకి వస్తున్న ప్రతి వారికి ఈ వాక్యము యా నీ కోసమే నీ కోసమే యా దేవుడు నీకు సిద్ధపరుస్తూ ఉన్నాడు నేను సిద్ధపరుస్తున్నాడు నేను సిద్ధపరుస్తున్నాడు నేను బలపరచాలని ఆశపడుతున్నాడు కాబట్టి ఈ వాక్యం నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు ఎవరైతే ఈ వాక్యం నాకు అనుకుంటున్నారో వారి జీవితాలు దేవుడు పరిపూర్ణంగా మార్చాలని ఆశపడుతున్నాడు ఎలానో చూడండి ఒకసారి హగ్గాయి గ్రంథము రెండో అధ్యాయము రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము ఐదో వచ్చినము ఐదో వచ్చినము ఆరో వచ్చినము ఏడో వచ్చినము మీరు ఐగుప్తు దేశం నుండి వచ్చినప్పుడు నేను మీతో చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకోండి నా ఆత్మ మీ మధ్య ఉన్నది గనుక భయపడకండి మరియు సైన్యములకు అధిపతి వ్యవహార సెలవు ఇచ్చిన వెనక ఇక కొంతకాలం ఇంకొక మారు ఆకాశమును భూమిని సముద్రమును నేను నేలను నేను కంపెనీ చేతును నేను అన్ని జనులందరిని కదిలింపగా అన్ని జనులందరూ యొక్క ఇష్టవత్తులు తేబడను నేను ఈ మహింద్రమును మహిమతో నింపుదును సో ఈ వాక్యము దేవుడు నీతో మాట్లాడుతున్నాడు కాబట్టి ఐగుప్తి దేశం నుంచి వచ్చినప్పుడు ఒక నిబంధన అనేది మనకు తెలియజేశాడు ఎక్కడికి వెళ్ళినా మీతో నా ఆత్మ ఉంటుంది నా ఆత్మ ఉంటుంది కాబట్టి ఇక నేనేం చేస్తున్నట్టు మీ కొరకు ఆకాశాన్ని భూమిని సముద్రాన్ని నేలను కంపింపజేయటం వల్ల అన్నిజనులందరి కూడా మరి వారికి ఉన్న ఇష్టమైన వస్తువులు అనేది తీసుకురావడం అని చూస్తుంది సో ఈ భూమి మీద అన్ని జనులకి ఏది ఇష్టమో అవన్నీ కూడా దేవుడు నీ కొరకు తీసుకురావాలని ఆశపడుతున్నాడు కాబట్టి మహిమతో నింపడం వల్ల మందిరము సో అన్ని జనులందరూ కూడా రావడం జరుగుతూ ఉంది కాబట్టి ఈ భూమి ఈ ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో జరుగుతున్న డిబేట్లు అనేవి ఆ మహిమని మందిరాన్ని మహిమతో నింపడేటది నేను చూడలేదు కాబట్టి అన్ని జనులు అనేవాళ్ళు మారాలి అంటే ఒక గొప్ప అద్భుతం జరగాలి ఒక అద్భుతం చేసే ప్రార్థన పరుడుగా నువ్వు మారిపోవాలి నువ్వు గొప్పగా స్వస్థ పరిచయం బిడగా మారిపోవాలి ఎందుకంటే యేసుక్రీస్తు కుబాయుడిగా ఉన్న కాలంలో ఎలా జీవించాడో దేవుని యొక్క ప్రత్యక్ష మహిమ ప్రత్యక్ష ఎలా చూపించాడో ఈ రోజు నువ్వు నేను మన అందరం కూడా దేవుని యొక్క నామాన్ని బట్టి ఆ మహిమ అక్కడ చూపించాల్సిన బాధిస్తుంది కాబట్టి ఆ ఐగుప్తుల నుంచి వచ్చిన ప్రతి వారు కూడా పాలు తేను ప్రవహించడానికి దేశంలోనికి వాగ్దానాన్ని మరి వాగ్దానం ఇచ్చాడు ఆ నిబంధన నెరవేర్చాడు ఎందుకంటే మనము ఆ వాగ్దాన భూమిలోకి వెళ్ళడానికి తన నిబంధన పనిచేసింది ఆ యొక్క ఆత్మ కాబట్టి అదే ఆత్మ ఈ రోజు మనల మధ్యలో కూడా ఉంది నువ్వు ఏ స్థితిలో ఉన్నా కూడా ఏ యొక్క దరిద్రంలో ఉన్నా కూడా ఏ నొప్పుల్లో అప్పుల్లో రోగాల్లో ఇరుకుల్లో ఇబ్బందుల్లో గడ్డుతనలో ఏ స్థితిలో ఉన్నా కూడా నీ స్థితిని మార్చడానికి నీ స్థితిని నువ్వు మార్చుకోలేవు కాబట్టి నీ స్థితిని మార్చడానికి కదిలిస్తున్నాడు ప్రతిదాన్ని ప్రతి దాన్ని కదిలిస్తున్నాడు భారతదేశంలో ప్రతి పరిస్థితిని ప్రతి రంగాన్ని కదిలిస్తా ఉన్నాడు రాజకీయ నాయకులను కదిలిస్తున్నాడు ఉద్యోగస్తులను కదిలిస్తున్నాడు వ్యాపారస్తులను కదిలిస్తున్నాడు వ్యవసాయదారులను కదిలిస్తున్నాడు యా లంచగుండలను కదిలిస్తున్నాడు ప్రతి ఒక్క దుర్మార్గులు కదిలిస్తున్నాడు యా మత విద్వేషాలు లేవనైతే ప్రతి వారిని కదిలిస్తున్నాడు కదిలించడం ద్వారా వాళ్ళు తమకు ఇష్టమైన వస్తువులు తీసుకొచ్చి మిమ్మల్ందరం ముందర పడేయబోతున్నారు ముందర పడేయబోతున్నారు కాబట్టి మీరు ఎవరికి దడియాల్సిన అవసరం లేదు ఈ కాలం ఈ మధ్యకాలంలో జరుగుతున్న యొక్క వాతావరణ పరిస్థితులను బట్టి వార్తలను బట్టి మీరు జడకుండా మీరు ఏం చేయాలంటే మీకు ఏవడిన నిబంధన ఏదైతే ఉందో మీ మధ్య ఉన్న ఆత్మ ద్వారా మీరు ప్రార్థన చేయడమే నేర్చుకోవాలి సో ఇప్పుడు నువ్వు ధారాళంగా ఏకగ్రీయంగా ఎడత ప్రార్థన చేయడం ద్వారా కదిలించబడతాయి నీ ప్రతి పరిస్థితులు సో వస్తారు అన్నజనులు ఎరగన వాళ్ళు దేవుడంటే ఎరగన వాళ్ళు తమకు ఇష్టమైన వాటిని పట్టుకొని వస్తారు నీ దగ్గరికి కాబట్టి ఇట్టి కృపను దేవుడు మీకు అనుగ్రహించబోతున్నాడు ఎందుకంటే నువ్వు ఆయన మందిరాన్ని అని నేను ఆ మహిమతో నింపడం ద్వారా వాళ్ళు చూడాలని భయభక్తులు కలిగిన ప్రతివారు భయపడుతున్న ప్రతివారు భయపెడుతున్న ప్రతివారు భయపడకుండా రావాలని దేవుడు కోరుకుంటున్నాడు శత్రువుని పాదాలు ఎదగ తీసుకొస్తాను వాగ్దానం నెరవేర్చబోతున్నాడు కాబట్టి ఈ సమయంలో మనం ఎక్కువగా ప్రార్థన చేద్దాం ఎక్కువగా దేవుని దగ్గర నుంచి పొందుకున్నాం అదే న్యాయం సో బైబిల్ చదివిస్తుంది ఈ భూమి మీద న్యాయం ఏదైనా ఉంటే దేవుని దగ్గర నుంచి పొందుకుంది దేవుని బిడ్డలకు ఇవ్వడమే దేవుడు చెప్పిన ప్రా ప్రతి మాట దేవుని బిడ్డలకు చెప్పడమే మరి బైబిల్ చలావిస్తూ ఉంది అదే న్యాయము కాబట్టి దేవుని వాళ్ళు లోకంలో ఉన్న వాళ్ళు నీకేమిస్తారని కాదు కానీ నువ్వు దేవుని దగ్గర నుంచి తీసుకుని తన బిడ్డలకి ఏమిస్తావు అనేది బైబిల్ చాలావిస్తూ ఉంది కాబట్టి నాతో పాటు సిద్ధపడతారా ఇక నుంచి ప్రార్థన చేయడము నేర్చుకోవడానికి తన ఆత్మని ప్రో నీపై కుమరించబడాలని నేను ప్రార్థన చేస్తాను ఎందుకంటే మీ మధ్య ఆయన మాత్రం ఉంది ఆయన నిబంధన మీతో నెరవేర్చాలని నాశపడుతున్నాడు నువ్వు సిద్ధపడుతున్నావా యా యా దేవుడు సిద్ధపరుస్తున్నాడు ఆల్రెడీ సిద్ధపరిచాడు తన రాజ్యాన్ని నువ్వు ఆ యొక్క రాజ్యంలో ప్రవేశించాలని నువ్వు పరలో ఒక రాజ్యం యొక్క నిబంధనలు నువ్వు పాలు అయితే పాలిభాగ అయితే అన్ని జిల్లాలందరూ కూడా తమకు ఇష్టమైన వస్తువులు తీసుకొచ్చి తమ హృదయాలని తన యొక్క దేవుని ఎదుట కొమరిస్తారు వాళ్ళు రక్షణ పొందుకుంటారు నువ్వు వెళ్ళిపోయి వాళ్ళు కాలు పట్టుకోవాల్సిన అవసరం లేదు నువ్వు ఎక్కడ ప్రార్థన చేసినా అక్కడ కార్యాలు చేసే దేవుడు ఉన్నాడు ఇక్కడ నేను ప్రార్థన చేసినా అక్కడ నీ జీతంలో కార్యం చేయవాడు అయినాడు కాబట్టి నేను ప్రార్థన చేస్తుండగా యా ఏ ఆత్మ అయితే యా నన్ను నాపై కుమరించబడుతుందో అదే ఆత్మతో దేవుడిని మిమ్మల్ని నింపుతున్నాడు థ్యాంక్ యూ హోలీ స్ట్రోగ్ రకా సట యా నువ్వు సిద్ధమైన నిసిద్ధంగా ఉన్నాడు ఉన్నాను ఉన్నాడు నిశ్సిద్ధంగా ఉన్నాను యా బలపరుస్తున్నాడు ఆ బలమైన ఆత్మతో నింపుతున్నాడు వాళ్ళందరినీ కదిలించబోతున్నాడు మొదటగా నీ ఉన్న ప్రతి అవయాన్ని కదిలించబోతున్నాడు యా ఎముకలని నరాలని రక్తాన్ని ప్రతి అవయవాన్ని కండలని కదిలించబోతున్నాడు మాంసాన్ని కదిలించబోతున్నాడు నీ పరిస్థితిని తలకిందులు చేయబోతున్నాడు భూమిని తలకిందులు చేసిన చేస్తున్నాడు ఆ రోజు ఈ ఈరోజు నీ పరిస్థితి కూడా తలకిందులు చేయబోతున్నాడు యతనాట ప్రా ప్రార్థనలో మహా మహాపరిశుద్ధులైన ఏసయా నీకే వందనాడు నీకే వందనాడు నీకే వందనాలు నీకే వందనాలు హలలు థ్యాంక్ యూ హోలీ గాడ్ ప్రవ్వా ఇదిగో ఇక్కడ నేను ప్రార్థన చేస్తుండగా ప్రవ్వా నీ మహిమ ప్రతి బిడపై దిగులుగాక ఆయా సువార్థికులుగా కాపర్లుగా బోధకులుగా ఆ పోస్తులుగా ప్రవక్తలుగా జీవిస్తున్న ప్రతి వారు ప్రభు నీ యొక్క రాజ్య నిమిత్తం ఈ భూమి మీద పాటు పెడాలని ప్రభుత్వం కోరుకున్నావు ప్రభా సంఘంలో ఐదు రకాలైన పరిచర్యలు ఉంటే ఆ పరిచర్లు వాడబడుతున్న ప్రతి వాడు పరిపూర్ణంగా వాడబడుటకు చేస్తున్నాము ప్రతి వారు సిద్ధపరచబడుగా కేసుకృష్ణవులు ప్రతి ఒక్కరు బలపరచబడుగా కేసుకృష్ణవులు భారతదేశంలో ప్రతి ఒక్కరిని దేవుడు అంటే ఎరగని ప్రతి వారిని దేవుడు కదిలించబోతున్నాడు వాళ్ళకి ఇష్టమైన వస్తువులు తీసుకొచ్చబోతున్నాడు వాళ్ళు ఉన్న ఇష్టమైనవి ఏమైనా ఉంటే అహంకారము ఈర్ష్య అసూయ ద్వేషము విద్వేషాలు మత్సరాలు కల్మషాలు అవిశ్వాసం వీటన్నిటిని తీసుకొచ్చి నీ పాదాల ముందు పెట్టబోతున్నాడు థ్యాంక్ యూ రకా వాళ్ళకున్న అహంకారాన్ని తొలగించబోతున్నాడు వాళ్ళకున్న గర్వాన్ని తొలగించబోతున్నాడు గర్వపు ఆత్మ నుంచి విడిపించబోతున్నాడు సఖ ప్రకాహి సొక టో ప్రకాహి సఖ ప్రకాశకో ఇది అనేక దేశాలకు తీసుకెళ్ళిపోతున్నాడు అనేక దేశాలకు తీసుకెళ్లిపోయి ఆ ఉన్న అభిరుచులను చూపించి నీ యొక్క మనస్సును పూర్తిగా మార్చబోతున్నాడు నీకు మారు మనసే కాదు నీ మనసును పూర్తిగా నవీనపరచబోతున్నాడు నూతన స్వభావం నీకు ఇవ్వబోతున్నాడు నూతన ఆత్మతో నిన్ను నింపుతున్నాడు రాకేష్ సేఖయితే గతకాల్లో ఉన్నట్టుగా నువ్వు ఇక్కడ ఉండవు థ్యాంక్ యూ హోరీష్ ఎందుకంటే నిన్ను ఆయన మహిమతో నింపబోతున్నాడు రిఖీ సక్రాటో నీకు పరిపూర్ణ ఇక్కడ ప్రార్థనలో కానీ నీకు పరిపూర్ణ స్వస్థత కలుగుతుంది ఏ సునాములో పరిపూర్ణ స్వస్థత కలుగును గాక ఏ సునామంలో పరిపూర్ణ విడుదల కలుగును గాక ప్రతి పరిస్థితి మారిపో రేకి ఇలా రహస్య ప్రకాశం నేను చూస్తున్నాను చాలా మంది చాలా మంది ఇప్పుడు దాకా అసలు స్పరిచర్యంటే తెలియని వాళ్ళు ఇప్పుడు దాకా ఏస్తున్నామంటే ఎరగన వాళ్ళు వచ్చి ఏసైఆ రాజ్యాన్ని కట్టబోతున్నారు బలంగా బలమైన అద్భుతాల చేత బలమైన కార్యాల చేత మహా కార్యాల చేత సూచ్యక్రియల చేత అనేక మంది యవ్వనస్తులు పరిగెత్తుకుంటూ వచ్చి అపోస్తులుగా ప్రవక్తలుగా దేవుడు సిద్ధపరిచి బలపరుస్తున్నారు థ్యాంక్ యూ ఎందుకంటే ఇప్పుడు దాకా ఎందరో చేయని కార్యాలు మీ ద్వారా ఆశపడుతున్నాడు దేవుడు ఎన్నుకున్నాడు వాళ్ళు చేయలేకపోయారు నిన్ను ఎన్నుకున్నాడు నిన్ను వాడుకోబోతున్నాడు థ్యాంక్ యూ నీ పరిస్థితి నువ్వు దరిద్రలో ఉన్న అప్పుల్లో ఉన్న ఇరుకుల్లో ఇబ్బందులు ఉన్న ఏ స్థితిలో ఉన్నా నీ పరిస్థితులు మార్చిపోతున్నాడు నీ పరిస్థితులు పూర్తిగా మార్చిపోతున్నాడు ఏసు నామంలో ఇప్పుడున్న ప్రతి పరిస్థితి తల కిందలో గాక విడుదల కలుగును గాక ఇప్పుడు దాకా నేను చూడకుండా నీ కార్యాలు ప్రభు అయా చూడకుండా నీ వాక్యాన్ని వినకుండా చేస్తున్న ప్రతి అంధకార చీకటి దురాత్మ నుంచి పరిపూర్ణ విడుదల ప్రతి బిడ్డకు కలుగును గా విడుదల కలుగునుగా కేసునాలు సంపూర్ణ నీ మహిమ ప్రత్యక్ష ప్రతి బిడ్డ పొందుకుని కృపదించేయండి అభిషేకించండి ఐ బైటివ్ స్ట్రాంగ్ హోల్ ఇన్ జీవస్ మైట్ నేను ప్రతి బంధకు తెలిపలుగా కేసు కృష్ణాను విడుదల కలుగునుగా కేసుకృస్తున్నావును సంపూర్ణమైన విడుదల కలుగునుగా అయా ఇక నుంచి ప్రభా నా దేశంలో నా రాష్ట్రాల్లో ప్రభా తెలుగు రాష్ట్రాల్లో ప్రభు అదిగో బలంగా పనిచేసే ప్రత్యక్షంగా నీ కార్యాలు చూపించే బిడ్డలు లేవడతబడుతురుగా కేసున్నోలు పరిపూర్ణ విడుదల కలుగుడుగా ఐసీలు ఉన్న బిడ్డలు ప్రభు ఇదిగో వెంటిలేషన్లో ఉన్న బిడ్డల ప్రభు ఇప్పుడే పరిపూర్ణంగా ఇదిగో ఆ యొక్క జీవం పొందుకుందిగా కేసున్నవాళ్ళు ఆ కుంటి వారు నడుచుదురుగా కేసు సుఖరిస్తున్నవాళ్ళు గుడ్డివారు చూసురుగా కేసిన వాళ్ళు ఆ కళ్ళు స్వచ్ఛంగా కనబడుగా కేసు వాళ్ళు మంత్ర తంత్ర శాతబడి శక్తుల నుంచి పరిపూర్ణ విడుదల కలుగుడు గాకే వేసిన తాగుబోతుల ఆత్మల నుంచి విడుదల కలుగుడు గాక వ్యభిచార ఆత్మల నుంచి విడుదల కలుగుడు గాక దొంగతనం చేసే ఆత్మ నుంచి విడుదల కలుగుడు గాకే వేస్తు కఠిన హృదయాలు మాంస హృదయాలుగా మారిపోను గాకేసినాడు నీ మహిమల ప్రభావం ప్రతి బిడ్డ పొందుకునే సామర్థ్యం ప్రతి బిడ్డకు ఇచ్చేయండి బలపరచం చేస్తున్నావు బలమైన బిడ్డలకు జీవించే కృపను శక్తిని సామర్థ్యాన్ని ప్రభు ప్రతిభిట దాయించండి ఒక ప్రభావ గ్రహింపును దయచేయండి హృదయంలో నీ వాకిని ఎల్లప్పుడు పెట్టుకొని ప్రభుత్వం వెళ్ళి కృపణ దయచేయండి నీ అద్భుతాలు మహత్కార్యాలు సూచక్రియలు స్వస్థతలు విస్తారంగా ప్రభావ తెలుగు రాష్ట్రాల్లో ప్రభావ భారతదేశం మొత్తం జరిగించే నేసిన వాళ్ళు బలపరచినేసనాలు ఎందరైతే ప్రభు ఇదిగో ఈ యొక్క సంఘానికి కట్టడానికి అడ్డుగా ఉన్నారు ప్రభు వాళ్ళ ప్రభా బలపరుచుంది ప్రభా బలపరుచుంది ప్రభా స్థిరపరచుంది అనేక ప్రభావిర సువార్తలు ప్రకటించే బిడ్డగా మారిపోయే కృపడ దోలి ప్రభువు థ్యాంక్ యూ జీజస్ అల్లలుయ్య నయసేనామనికే మహిమ కలుగుడుగాక నయనామనికే మహిమ కలుగుడు కాక అద్భుతాలు ఆ యొక్క సంఘాలు జరుగుడు కాకేసినాడు ఆశ్చర్యకరమైన చేత ప్రతి ఒక్కరు నడుస్తుంది చేసినాడు

പ്രഭുഹ അയാ ഈ ദിവസം പ്രതി ഊഹ പ്രഭുഹ നീതിഗ మార్చండి ప్రతి ఒక్కరు ప్రభావ నీ నా మహిమ వాడబడి సిద్ధపరచండి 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 థ్యాంక్ యూ హోలీ ప్రభు గాడ్ థ్యాంక్ యూ మైటీ జీజస్ అలలుయ నా ఎస్ అయినా మనకి మహిమ కలుగురు కాక అసాధారణ కార్యాలు జరిగిస్తున్న సరికి ఎస్సు స్తోత్రాలు అసాధారణ మహిమ కల కార్యాలు ప్రభావ నీ బలమైన అద్భుతాలు ప్రభా ఐగుప్తుల నుంచి వచ్చేటప్పుడు ప్రభా ఎలాంటి అద్భుతాలు ప్రభా కనపరిచారు ప్రభా నీ కుమారుడు ఈ భూమి జీవించినప్పుడు ఎలాంటి కార్యాలు చూసాం ప్రభా అలాంటి కార్యాలు ప్రతి ఒక్కరు చేయటకు ప్రతి బిడ్డను సిద్ధపరచం చేసినప్పుడు ప్రతి బిడ్డ అపోస్తులుగా సిద్ధపరచం చేసినప్పుడు ప్రతి ఒక్కరిని సంస్థలుగా జీవిత సిద్ధపరచ చేసినప్పుడు ప్రతి ఒక్కరు కాపర్లుగా సిద్ధపరచ చేసినప్పుడు ప్రతి ఒక్కరు స్వార్థికులు సిద్ధపరచ చేసినప్పుడు ప్రతి ఒక్కరు ఉపదేశకులుగా సిద్ధపరచ బలమైన యొక్క నీ యొక్క రాజ్య పాలన జరుగుతావు ప్రభు నీ రాజ్యము మహిమత కూడిన రాజ్యాన్ని స్థూపిస్తావు ప్రభు ప్రతి ఒక్కరు ప్రభు రాజకీయ నాయకులు ఉద్యోగస్తులు వ్యాపారస్తులు ప్రతి ఒక్కరు నీ సంఘానికి సహాయపడలేక కృప చూపించమని ప్రతి ఒక్కరు ప్రభు నీ రాజ్య వాడుకోమని ఏ సుక్రీస్తున్నామని ప్రార్థిస్తున్న తండ్రి ఆమెన్ ఇక కంగ్రాచులేషన్ దేవుడు మిమ్మల్ని బహుగా వాడుకోబోతున్నాడు బి రెడీ సో ఎక్కడున్నా కూడా దేవుడు నిన్ను బహుగా వాడుకోబోతున్నాడు ఇప్పుడు దాకా నువ్వు చూడలేదేమో ఎప్పటి నుంచి నువ్వు ఈ వాక్యమైన దగ్గర నుంచి ఈ ప్రార్థనలో పాల్గొన దగ్గర నుంచి నువ్వు ప్రార్థిస్తావు ఆయన వాక్యం ఎల్లప్పుడు చదువుతావు అనేక మందికి ప్రకటిస్తావు ప్రభు నీకు ఆ యొక్క సర్వోన్నతమైన మార్గం ద్వారా నేను అనే నీ ద్వారా అనేక మందిని ఆ మార్గం నడిపిస్తాడు ఆమె